First day of shoot, Animal release అయ్యి ఒక 7-8 డేస్లో తను మా సెట్కి వస్తుంది ఫస్ట్ టైం. సో ఒకటే సడన్గా ప్రెషర్ ఏం ఫీల్ అయ్యానంటే, రోజు రోజుకి చూస్తున్నా 500 crores, 600 crores, 700 crores ఇట్లా. వామ్మో, నాకేంటంటే అరే పుష్పనే హిందీలో కూడా హిట్ అయింది, so already pan India star అయిపోయింది. అనిమల్తో ఇప్పుడు జెన్యున్లీ అక్కడ బాలీవుడ్లో కూడా వెళ్ళి ఒక పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టేసింది. సో నాకు ఒకటే డౌట్ ఏమి ఉండిందంటే, అరే ఇంత పెద్ద పాన్ ఇండియా హిట్ ఒకటి ఇచ్చేసి వస్తున్నప్పుడు నెక్స్ట్ సినిమా మనం మరీ ఇంత రియల్గా రూటెడ్గా రష్మికని ప్రెసెంట్ చేసేది కూడా ఒకలాగా అనుకున్నాం. ఇలాగే ఉండాలి, రియల్గా ఉండాలి. ఇలాంటి కాలేజ్కి వెళ్ళే ఒక అమ్మాయి, ఇలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఎక్కడికి వెళ్ళి షాపింగ్ చేస్తుందో అలాంటి డ్రెస్లే వెళ్ళి కొనుక్కోవాలి అన్నట్టు మన కాస్ట్యూమ్ డిజైనర్ శ్రావ్యతో కూడా డిస్కషన్స్ జరిగేది. సడన్గా ఈ అనిమల్ సినిమా రిలీజ్ అయ్యాక నాకు ఒక భయం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంత పెద్ద హిట్ ఇచ్చిన తర్వాత ఈ అమ్మాయిని ఇలా ప్రెజెంట్ చేస్తే అండ్ ఈ సినిమా ఏస్థెటిక్ ఇలా ఉంటే మాకు తీయడం రాక ఇలా తీశారు అనే డౌట్ వచ్చేస్తుందా? లేదు లేదు, this is clearly conscious creative choice, ఈ సినిమా రియల్గా రూటెడ్గా ఇలా తీశారని అర్థం చేసుకుంటారా అనే ఒక భయం స్టార్ట్ అయింది. ఇది మామూలు భయం కాదు, I genuinely felt this pressure a lot. So అప్పుడు I remember Shravya also telling me, I used to tell her, ఇలాంటి అమ్మాయిలు ఎలాంటి షాప్స్కి వెళ్తారు, పదా మనం ఆ టైప్ షాప్స్కి వెళ్దాం, అక్కడే కొనుక్కుందాం అదేదే అంటే, లైక్ ఒక పని చేద్దాం, ఫస్ట్ డే అప్పుడు కాస్ట్యూమ్ ట్రయల్స్ కూడా చేసుకోలేకపోయాం because she was travelling around the country promoting Animal, and then she came straight to our set first day of shoot. That morning she landed, came straight to our set. So Shravya ఏం చెప్పిందంటే, మనము ఒక 2 డ్రెస్సులు కొంచెం ప్రాపర్ హీరోయిన్ టైప్ డ్రెస్ నేను రెడీ చేసి పెడతా, రష్మిక రాగానే ఫస్ట్ ఈ డ్రెస్లు చూపిద్దాం, రియాక్షన్ చూసి తర్వాత నీకు ఎలాంటి డ్రెస్సెస్ కావాలో రష్మికని ఈ సినిమాలో ఎలా ప్రజెంట్ చేయాలో ఆ డ్రెస్సెస్ చూపిద్దాం. ఎందుకంటే ఫస్ట్ డే షూట్నే వచ్చి ఈ మరీ ఇంత ప్లెయిన్ డ్రెస్సెస్ రష్మిక చూసి భయపడిపోతే తన కాన్ఫిడెన్స్ పోతే, అరే వీళ్ళు నన్ను ఎలా ప్రజెంట్ చేస్తారనే కాన్ఫిడెన్స్ పోతే నీ పరిస్థితి ఏంటి అన్నది.
Did you? I didn't even know.
నేనన్నా so all this happen.
<laughs>
So like అరే కరెక్టే కదా అదే ఇదే అని చెప్పి నేను ఒక 2 డ్రెస్ అలా రెడీ చేసుకోలే అన్నా.